City News కి స్వాగతం.
జై మేరు, మేరు హక్కులు, మేరు హక్కులు. ఐక్యత, ఐక్యత.
మేరు కులస్తుల ఐక్యత. జై మేరు.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు సంగా వెంకటరాజం. మేరు వివిధ సంఘాల ఐక్యవేదిక మేరా JAC వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు వరంగల్ గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మా మేరు కులస్తులను BC-D నుంచి బీసీ-Aలో చేర్చాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మా మేర కులస్తులు అట్టడుగు పేద కులస్తులు, వ్యవసాయం మీద ఆధారపడుతున్నటువంటి కులస్తులు కాదు, చేతి వృత్తి మీద కులవృత్తి మీద ఆధారపడుతున్నటువంటి కులస్తులు. మరి చేతి వృత్తి మీద కులవృత్తి మీద ఆధారపడుతున్నటువంటి కులస్తులందరినీ కూడా బీసీ-Aలో బీసీ-Bలో చేర్చి మరి వ్యవసాయమే ఆధారం కాకుండా జీవిస్తున్నటువంటి మా కులస్తులను బీసీ-Dలో మరి పూర్వం పెద్దలు అధికారులు మరి తప్పుగా చేసి అందులో చేర్చడం వల్ల మా బిడ్డలు, భావితరాల బిడ్డలు, ప్రస్తుతం ఉన్నటువంటి మా బిడ్డలు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావచ్చు, అన్ని సంక్షేమ పథకాలు కావచ్చు దూరం అవుతున్నారు. కాబట్టి మరి బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్నాం అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విన్నపం చేస్తున్నాం. మా మమ్మల్ని BC-D నుంచి బీసీ-Aలోకి చేర్చాలి. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో మా బీసీ కులస్తులకు, మా మేర కులస్తులకు ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వరంగల్లోని హన్మకొండలోని టెక్స్టైల్ పార్కులో మరి కులవృత్తి, వాస్తవానికి మేము కుట్టు పని, మా కులమే కుట్టు పని, మరి అటువంటి మాకు టెక్స్టైల్ పార్కులో కనీసం ప్రాధాన్యత ఇవ్వకుండా చూస్తున్నారు. కాబట్టి దయచేసి ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రులకు, తర్వాత ప్రజాప్రతినిధులకు తెలియజేసే విధంగా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి హన్మకొండ వరంగల్ టెక్స్టైల్ పార్కులో మా మేర కులస్తులకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం మమ్మల్ని ఖచ్చితంగా గుర్తించింది. ఇంతకుముందు ప్రభుత్వం గుర్తించింది, ఇప్పుడు కూడా ప్రభుత్వం గుర్తించింది. అంతకుముందు ప్రభుత్వం మాకు ఉప్పల్ బాగాయతలో ఎకరం భూమి కోటి రూపాయల నిధి శాంక్షన్ చేసింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మాకు మేరా కార్పొరేషన్ ఇచ్చింది. కానీ మా బిడ్డలకు మరి సంక్షేమ పథకాలు పొందడంలో భవిష్యత్తు మరి శూన్యంగా ఉన్నది బీసీ-Dలో నుంచి బీసీఏ బీసీ-Dలో ఉండడం వల్ల. కాబట్టి తక్షణమే మరి అసెంబ్లీ సమావేశాల్లో కావచ్చు, రానున్న కాలంలో ఖచ్చితంగా మా బీసీ మా మేర కులస్తులను BC-D నుంచి బీసీ-Aలోకి చేర్చాలని చెప్పేసి మేము తెలంగాణ మేరు JAC ఐక్య సంఘాల కుల సంఘాల సమైక్య వేదిక మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
జై మేరు.
జై మేరు. సంఘ వెంకటరాజు.